హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Momo home. ఈ వీడియో వచ్చేసి gongura chicken pickle order వచ్చింది. సో దాని ప్రిపరేషన్ చూపిస్తున్నాను. చాలా మంది గోంగూర పికిల్ అంటే చాలా ఇష్టంగా తింటారు. అదే గోంగూర పికిల్ తో చికెన్ యాడ్ చేసుకుని gongura chicken pickle చేస్తే ఆ టేస్ట్ ఎంత బాగుంటుంది, ఎప్పుడైనా ట్రై చేశారా? నేనైతే ఎప్పుడు వింటాను, నాకు ఆర్డర్ ఇచ్చే వాళ్ళు చెప్తా ఉంటారు gongura chicken pickle చాలా బాగుంటుంది అని. సో దీని ప్రాసెస్ ఎలా ఏంటనేది వీడియో ఫుల్ వరకు చూసేయండి. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ వన్ కిలో బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. దీన్ని ఒక టూ త్రీ టైమ్స్ నిమ్మరసం వేసి నీట్ గా వాష్ చేసుకోవాలి. చికెన్ కి వాటర్ ఏమి లేకుండా నీట్ గా పిండేసుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చికెన్ వేపుకోవడానికి కళాయిలో త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు పల్లి ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్ గా హీట్ అయిన తర్వాత మనం నీట్ గా వాష్ చేసుకున్న చికెన్ ని ఇందులో వేసేసుకోవాలి. చికెన్ మొత్తం ఆయిల్లో వేసేసుకున్నాక కదపకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్ లోనే వదిలేయాలి. చికెన్ వేయగానే అది కళాయికి కొంచెం అతుక్కుంటుంది. ఆ టైంలో మనం గరిటె పెట్టి కదిపామంటే పీస్ కళాయికి అతుక్కొని ఉండిపోతుంది. దానివల్ల మనకి ఫ్రై అవుతున్నప్పుడు బాగా మాడిపోతుంది అనమాట.
సో చికెన్
చికెన్ వేసి ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే ఇలా నీట్ గా వచ్చేస్తుంది. మనం కదుపుకున్నప్పుడు కూడా కింద అడుగు పట్టదు. చూసారు కదా, ఇలా ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇస్తే నీట్ గా వచ్చేస్తుంది అనమాట, అస్సలు అడుగు పట్టదు.
టు
ఇప్పుడు ఇలా చికెన్ ఫ్రై అవుతూ ఉంటుంది ఒకవైపు, ఇంకోవైపు గోంగూర ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ గోంగూర రెండు కట్టలు అనమాట.
ఇక్కడ
దీన్ని నీట్గా వాష్ చేసుకొని ఒకరోజు నైట్ అంతా ఫ్యాన్ కింద ఆరబెట్టేసి వదిలేసుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూర వేయించుకోవడానికి ప్యాన్లో ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు పల్లి ఆయిల్ వేసుకొని గోంగూరని వేయించుకోవాలి. చికెన్ వేయించుకోవడానికి అయితే కంపల్సరీగా పల్లి ఆయిల్ యూస్ చేస్తేనే బాగుంటుంది.
చికెన్
గోంగూర వేయించుకోవడానికి పల్లి ఆయిలే ఉండాలని లేదు, మనం సన్ఫ్లవర్ ఆయిల్లో కూడా వేయించుకోవచ్చు. నేనైతే ఆర్డర్స్ పరంగా చేస్తున్నాను కాబట్టి కంప్లీట్గా పీనట్ ఆయిల్ యూస్ చేస్తాను. ఇక్కడ చూసారు కదా, గోంగూర ఈ స్టేజ్ వరకు వేగింది కదా.
ఇక్కడ
ఇలా వేగితే చాలని చాలా మంది ఆఫ్ చేసేసి మిక్సీ పట్టి వేసేస్తారు. అలా చేస్తే గోంగూరలో జిగురుతనం ఉంటుంది కదా, దానివల్ల పికిల్ చాలా త్వరగా పాడైపోతుంది. గోంగూర ఎప్పుడైనా ఇలా కంప్లీట్గా డ్రై అయినట్టు వేగాలన్నమాట, అప్పుడైతే టేస్ట్ అండ్ పాడవకుండా ఉంటుంది. ఇంకోవైపు చికెన్ కూడా వేగిపోతుంది. చికెన్ కూడా అంతే అండి, చాలామంది లైట్ కలర్ జస్ట్ వచ్చినంత వెంటనే తీసేస్తారు. అలా కాకుండా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయిస్తే ముక్క కూడా గట్టిపడదు. At the same time pickle అస్సలు పాడవదు. చాలామందికి పికిల్ స్మెల్ వచ్చేస్తుంది, త్వరగా పాడైపోతుంది. సో ఈ వీడియోలో నేను చేస్తున్నట్టు ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఉంది
ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవచ్చు అనమాట. ఇలా వేగిన తర్వాత ఈ చికెన్ని ఆయిల్ నుంచి తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో వేసుకోవాలి.
చికెన్
పికిల్కి బోన్లెస్ అయితే ఇలా మీడియం సైజ్ కొట్టించుకోవాలి. అదే బోన్ అయితే కనుక కొంచెం పెద్ద పీసెసే కొట్టించుకోవాలి, ఎందుకంటే అది వేగిన తర్వాత ఇంకొంచెం దగ్గరగా అయిపోతుంది. ఓన్లీ బోన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం పెద్ద పీసెసే కొట్టించుకోవాలి. ఇలా చికెన్ని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. నేను gongura chicken pickle చేస్తున్నాను కాబట్టి త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఓన్లీ chickenpickle అయితే టూ టేబుల్ స్పూన్స్ సరిపోతుంది.
ఇంక
అల్లం వెల్లుల్లి పేస్ట్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా వేగనిద్దాం. ఈ లోపు మనం వేయించుకున్న గోంగూర చల్లగా అయిపోయింది కాబట్టి దాన్ని మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ ఒక పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు మిక్సీ పట్టేని అవసరం లేదు. అలా కాదు, ఇదే డైరెక్ట్గా పికిల్లో వేసుకోవాలనుకున్నా కానీ వేసేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఆకులు ఆకుల్లో తగులుతుంది కాబట్టి చాలా మంది ఇష్టపడరు. ఈ లోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఏం కొంచెం పచ్చివాసన ఉన్నా కానీ పచ్చడి నిజంగా పాడైపోతుందండి. యాక్చువల్గా ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ క్లిప్ మిస్ అయింది, క్లియర్గా చూపించలేకపోయాను, సారీ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాక మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ గోంగూరని చికెన్ని మంచిగా మిక్స్ చేసుకొని కంప్లీట్గా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మిగిలిన ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, టూ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఈ రెండింటిని మంచిగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ కారం, టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పికిల్ ఇంకొంచెం బాగా స్పైసీగా కావాలి అంటే వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత one teaspoon garam masala, half teaspoon పసుపు, వన్ టీ స్పూన్ ఆవాల పొడి, హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు ఇవన్నీ కూడా వేయించుకొని మంచిగా పౌడర్ చేసుకొని వేసుకోవాలి.
ఇంకా
గరం మసాలా అంటారా, మనం ఇంట్లో బిర్యానీకి యూజ్ చేసే స్పైసెస్ ఏవైతే ఉంటాయో వాటినే వేయించుకొని పౌడర్ చేసి దాన్ని యూజ్ చేస్తాను.
ఇంకా
లాస్ట్లో నిమ్మరసం వేసేసుకోవాలి, అంతే. యాక్చువల్గా నేను ఇక్కడ గోంగూర, పుల్ల గోంగూర తీసుకున్నాను కాబట్టి నిమ్మరసం ఎక్కువ పట్టట్లేదు, జస్ట్ రెండు నిమ్మకాయల రసం మాత్రమే తీసుకొని ఇందులో వేస్తున్నాను. అదే మనకి ఓన్లీ జస్ట్ chickenpickle అయితే దీనికి డబల్ జ్యూస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక నాలుగు నిమ్మకాయలు వేసుకుంటే కరెక్ట్గా పులుపు సరిపోతుంది. మనకి స్పైసెస్ యాడ్ చేసుకున్నప్పుడు చికెన్ కొంచెం వేడిగా ఉన్నా పర్వాలేదు, కానీ అదే నిమ్మరసం, ఆవపిండి, మెంతిపిండి మిక్స్ చేసినప్పుడు మాత్రం చికెన్ కంప్లీట్గా చల్లగా అయిపోవాలి, లేదంటే పచ్చడి కొంచెం చేదొస్తుంది. పికిల్ చూస్తుంటూనే నోరు ఊరుతుంది కదా, ఇంకెందుకు లేటు, వీడియో చూసి వెళ్ళి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.